ఏ ఆపు, ఆగు. ఏం జిందాబాద్ జిందాబాద్ అనుకుంటే ఎగురుకుంటూ వస్తున్నావు ఏంది? కూరగాయలు తెమ్మంటే? ఆ? కూరగాయలు ఇవి?
తీసుకో.
ఏ ఆగురా, ఆగు. స్నానం చేసి వస్తాను పోతున్నావు. కూరగాయలు ఇవి? కూరగాయలు తెమ్మంటే సరుకు సబ్బు పట్టుకొని వచ్చినావు. కూర ఏమి వండాలి?
నువ్వు బజారు పోయి కూరగాయలు తెమ్మన్నావు, తెచ్చిన, బస్ అంతే.
కూరగాయలు అవి, కూరగాయలు తేలే, సరుకులు తెచ్చినావు. పిల్లలకి ఏమన్నా పెట్టాలి, నీకేం వండి పెట్టాలి?
నువ్వు కూరగాయలు తెమ్మన్నావు, నేను తేయడానికి పోతే నేను కూరగాయలు తెమ్మని రోడ్డు ఎక్కగానే నన్ను చూసి సిపిఐ వాళ్ళు బాంబులు పేల్చింది. నేను కూరగాయలు తీసుకొని వచ్చేటప్పుడు నా వెనక బైక్ ర్యాలీ వచ్చింది. నన్ను చూసుకొని, నన్ను చూసే బాంబులు పేల్చింది, నన్ను చూసే ర్యాలీ వచ్చింది, నన్ను చూసే బాంబులు పేల్చింది అనే ఆనందంలో నేను వాళ్ళు నా గురించి ఇంతగానో చేసినప్పుడు నేను వాళ్ళ గురించి ఏం చేయలేనా అని చెప్పి నా దగ్గర ఉన్న కూరగాయలు నేను టమాటాలు ఉంటే పచ్చిమిరపకాయలు వేసి నేను సబ్బు
అక్కడ వాడే కూడా బాంబులు పేలుస్తున్నాను, టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి వచ్చినావు. నీకేం వండి పెట్టాలి, పిల్లలకి ఏం వండి పెట్టాలి? ఇవి పట్టుకొని వచ్చినావు, ఏం వండి పెట్టాలి చెప్పు, నాకు అర్థం కావట్లేదు. డబ్బులు ఏమైనా చెట్ల కాస్తున్నాయి అనుకుంటున్నావు నువ్వు?
బస్, నువ్వు తెమ్మన్నావు, నేను తెచ్చిన, ఇచ్చిన.
ఏం తెచ్చినా? నేను వండలేదు. డబ్బులు చెట్లు కాస్తున్నాయి అనుకుని కూరగాయలు పట్టు, నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? నాకు అర్థం కావట్లేదా?
అయ్యో, అమ్మో, అయ్యో, అయ్యో, అయ్యో,
కూరగాయలు
ఆగమ్మా, ఆగమ్మా, ఏంది, ఏంది, ఏంది సముద్రం ఏంది ఇది? ఏంటి, ఏమైంది?
కూరగాయలు పంపిస్తే కూరగాయలు లేదు, పిల్లలకి ఏం వండి పెట్టాలి, ఏం లేదు, ఇవి పట్టుకొచ్చిండు. కూరగాయలు వేయండి, ఆడ పడేసి వచ్చిన అంటాడు.
ఏమైందమ్మా, కూరగాయల కోసం పోయి?
అన్న, ఈమె నన్ను కూరగాయలు పంపించింది అన్న. పంపిస్తే నేను కూరగాయలు తెద్దామని రోడ్డు ఎక్కేటప్పటికి, నేను రోడ్డు ఎక్కేటప్పటికి సిపిఐ పార్టీ వాళ్ళు బాంబులు పేల్చిండ్రు. బాంబులు పేల్చేటప్పటికి నేను కూరగాయలు తీసుకొని వస్తా, నన్ను చూసి బాంబులు పేల్చేటప్పటికి నన్ను చూసే బాంబులు పేల్చాలేమో అనుకుని నేనేం చేసిన అంటే వాళ్ళు నా గురించి,
ఆగ, ఆగమ్మా, చెప్పండి, చెప్పండి.
వాళ్ళు నన్ను చూసి బాంబులు పేల్చారు అన్న నెపంతో నేను వాళ్ళ గురించి ఏం చేయకూడదు అని చెప్పి నా దగ్గర ఉన్న టమాటాలు ఉన్న పచ్చిమిరపకాయలు వేసి
ఏ ఆగ, ఏం మనిషివే నువ్వు? ఎందుకు బాంబులు కాల్చారో, ఎందుకు ర్యాలీ చేశారో తెలుసా? ఒకసారి చూడు.
ప్రజాక్షేత్రంలోనైనా కోర్టులోనైనా, ప్రజాక్షేత్రంలోనైనా కోర్టులోనైనా. జిందాబాద్, జిందాబాద్. సిపిఐ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిపిఐ జిందాబాద్.
ప్రజాశక్తిలో కానీ కోర్టులో కానీ గెలిచిన వ్యక్తి సాంబశివరావు గారే ఉంటారు.
కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు గతంలో ఆయన మీద కేసు వేశారు, ఆయనకి ఊరట లభించింది. దానికోసం వాళ్ళు బాంబులు కాల్చి ర్యాలీ చేశారు. అంతే తప్పితే నువ్వేదో కార్పొరేటర్ అని కాదు. కొట్టడంలో తప్పులేదమ్మా, నువ్వు కొట్టడంలో తప్పులేదు. కానీ వేసేయ్.
నా కొడక కూరగాయలు తెచ్చుకొని అరుపులు అరుపులు పట్టుకొచ్చి నా కొడక కూరగాయలు.